హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరూ టీ తాగారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నిన్న మేము ఒక దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది రేపటి మార్నింగ్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. వచ్చిన తర్వాత ఇలా ఇంట్లో ఉన్న కొన్ని చిన్న చిన్న వస్తువులు అన్నీ చూసి ఇక్కడ కిచెను, ఇంట్లో ఉన్న కొన్ని సామాన్లు అవన్నీ ఎక్కడక్కడ నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టాను అనమాట. ఎంత తొందరగా పని చేస్తుందని మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్. రేపు మా ఇంట్లో ఇంకా ఆయనకు చేయవలసిన పనులు అయితే ఉన్నాయి కాబట్టి చేయాలి అంటే రేపు అందరూ వస్తారు. ఇప్పుడు చేయడానికి ఇంట్లో ఎవరు లేరు. కనీసం ఈ పనులన్నా నేను చేసుకోలేకపోతే రేపు వచ్చిన వాళ్ళ ముందు ఇల్లు అనేది నీట్గా ఉండదు కాబట్టి కొంచెం ఇలా పైన పైన అన్నీ సర్ది పెట్టి కిచెన్ కౌంటర్ ఇవన్నీ కడిగి పెట్టాను అనమాట. బయట బట్టలు అవన్నీ ఎక్కడవక్కడ ఉండే అవన్నీ తీసి ఎక్కడవక్కడ సర్ది పెట్టాను. ఇప్పుడు ఎవరిని చేయమని అడిగినా ఎవరు చేయడానికి సిద్ధంగా లేరనమాట. నా పనులు నేను చేసుకోవాలి కాబట్టి ఇలా చేసుకుంటూ ఉన్నాను అనమాట. నా వంతుకి ఇదంతా కష్టం వచ్చిందేమో కాబట్టి భరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఏం చేస్తాను, లైఫ్ అనేది ఇలా దేవుడే రాసి పెట్టిన తర్వాత ఇంకా నేను ఎవరిని ఏమీ అనలేను, ఏమీ కూడా చేయలేను అనమాట. చాలామందికి ఈమెకు డబ్బు పిచ్చి అని అనుకుంటారు. కానీ ఈ డబ్బు కోసం నేను ఒక్కొక్క రోజు ఎన్ని ఇబ్బందులు పడ్డాను అనేది మీకు తెలియదు. అవన్నీ మీ అందరితో చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది. మనిషి జీవితంలో డబ్బు అనేది ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అనేది మీకు తెలియదు ఫ్రెండ్స్. మీకు అర్థం కూడా కావడం లేదు. ఒక మనిషి ప్రాణాన్ని కాపాడుకోవాలి అన్నా కానీ మన ప్రేమ అనేది మనిషిని కాపాడలేదు. డబ్బు కడితేనే హాస్పిటల్లో తీసుకుంటామనే వాళ్ళే ఉన్నారు. కానీ మన ప్రేమ, మన బాధ అది ఎవరికి చెప్పినా అర్థం కాదు. ఆ ఆ సిచ్యువేషన్లో కూడా కొంతమంది ప్రాణాలు పోయే వాళ్ళు కూడా ఉన్నాయి. అలా నేను ఈరోజు వెళ్ళిన దగ్గర జరిగిందనమాట. మీరు నేను చెప్తే మీరు అనుకుంటారు దీనికి డబ్బు పిచ్చి, అందుకే ఇలా వీడియోలు చేస్తుంది, స్టేటస్లు బిజినెస్ గురించి పెడుతుందని మీరు అనుకుంటారు. అసలు మనిషి ముందు నడవాలి అంటే వెనకాల డబ్బు నడుస్తేనే ఆ జీవితం అనేది ముందుకు సాగుతుంది. ఆయన ఈ సిచ్యువేషన్కి రావడానికి కారణం కూడా డబ్బే ఒక విధంగా కారణం. ఆ డబ్బు మనిషిలో ఎలాంటి స్థితికి తీసుకెళ్తుంది అనేది నాకు అర్థమైంది. కాబట్టి నేను ఫస్ట్ నుంచి నా పనులు నేను చేసుకోవడం, ఏదైనా చెయ్యాలి అన్న ఆలోచనతోనే ఆయనకు సపోర్టుగా ఉండాలనే నేను ప్రతి విషయంలో ఆయనకి ధైర్యం చెప్తూ ముందుకు నడిపిస్తూ నేను చేసేదాన్ని. కాకపోతే ఈ ఇంట్లోకి వచ్చిన నుంచి నేను షాప్ కూడా సరిగ్గా తీయకపోవడానికి కారణం కూడా ఆయనే అన్నమాట. ఆయనతో ఎందుకు నేను ఇంత టైం స్పెండ్ చేస్తున్నాను అనేది ఎవ్వరికీ అర్థం కాలేదు. ఆయన మానసికంగా ఎంత వీక్ ఉన్నారు అనేది నాకు తెలుసు కాబట్టి నేను ఎటన్నా వెళ్తే ఆయన ఇంకా ధైర్యం అనేది కోల్పోతారని చెప్పేసి ఈ టూ ఇయర్స్ నుంచి నేను ఎంత ఇబ్బంది పడ్డాను అనేది మీకు ఎవ్వరికీ తెలియదు. డబ్బుల కోసం ఇబ్బంది పడ్డాను, సంసారం కోసం ఇబ్బంది పడ్డాను, ఆయన కోసం ఇబ్బంది పడ్డాను. కానీ ఏ రోజు ఎంతమంది నాకు ఫోన్లు చేసినా కానీ నా నవ్వే అందరికీ సమాధానం అవ్వు. కానీ నా నవ్వును చూసి కొంతమంది నా ఫ్రెండ్స్ కూడా ఎంత హ్యాపీగా ఉంటున్నారని అనుకునేవాళ్ళు. కానీ నా వెనకాల ఉన్న బాధ ఏ ఒక్క ఫ్రెండ్స్కి కూడా నేను చెప్పలేదు. ఎందుకంటే నాకు చెప్పుకోవడం అనేది ఇష్టం అనేది ఉండదు. బాధలు అనేటివి భార్యాభర్తల మధ్య ఈరోజు ఉంటాయి, అద్దంలో నీడలాగా అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు సుఖాలు వస్తాయి, వాటిని ఫేస్ చేయాలి అన్న ఆలోచనతోనే నేను ముందుకు వెళ్ళాను తప్ప నా జీవితం కోసం నేను చేసిన పనులు, నా జీవితంలో నేను ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా లైఫ్ని లీడ్ చేయాలి అనేది ఆలోచన నాకు ఎంత మైండ్ను డిస్టర్బ్ చేసింది అనేది మీ అందరికీ తెలియదు. కాకపోతే మీరు అందరూ అనుకోవచ్చు గట్టిగా మాట్లాడుతుంది, తను అన్నదే చెయ్యాలని అంటుందని అనుకోవచ్చు. కాకపోతే ఏదైనా చేసే విషయంలో మనం తప్పు చేయకూడదు. ఎదుటి మనిషిని ఇప్పుడు ఏదైనా అన్నారు అంటే వాళ్ళ పాపానికి వాళ్ళని వదిలేయాలి అంతే. వాళ్ళ పాపం వాళ్ళు చేసిన ఏదైనా భగవంతుడే చూస్తాడు అని అనుకోవాలి. కానీ మనం తిరిగి అనొద్దు అనే ఆలోచన ఒక్కటే నాలో ఉండేది. ఇప్పటికి కూడా నేను అదే మైండ్ సెట్తో ఉన్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు. నాకు ఎవరితోనూ మాట్లాడినా కూడా మానసికంగా బాధ అనేది పోదు. ఎందుకంటే వాళ్ళు ఇంకా నా బాధను రెట్టింపు చేస్తున్నారు కానీ నా బాధని మీకు చెప్పినా మీకు అర్థం కాదు. ఎందుకంటే నా సంసారం విషయం అనేది మీకు అర్థం కాదు, మీ సంసారం విషయం అనేది నాకు అర్థం కాదు. మా ఆయనకు తెలుసు, నా ఫ్యామిలీకి తెలుసు, అందరికి తెలుసు. ఇప్పుడు మా ఆయన లేరు. ఆయనకు నేను ఎన్ని ట్రగుల్స్ పడ్డాను అనేది తెలుసు కాబట్టి ఆయన ఒక్కొక్క రోజు ఎంత ఇబ్బంది పడేదో నాకు నాకు మాత్రం తెలుసు. కానీ నేను ఏ విధంగా కూడా మనం ధైర్యం అనేది కోల్పోవద్దు. మనిషిలో ధైర్యం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నేను ఇప్పటికి కూడా మీ అందరికీ చెప్తున్నాను, మనం ధైర్యంగా ఉంటేనే మన దగ్గరికి వచ్చేది ఏదైనా సరే మన దగ్గరికి రాకుండా ఉంటుంది. మనం ధైర్యాన్ని కోల్పోయి మనం ఎదుటి వాళ్ళకు బానిసల్లాగా ఉండాలనే ఆలోచన మాత్రం వదిలేయండి. ఆ బానిసలాగా బ్రతికే కన్నా ఒకేసారి ప్రాణాన్ని తీసుకుని బెటర్. అలాంటి మనుషులు కూడా ఈ భూ ప్రపంచం మీద ఉన్నారు. మేము చాలా అంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. కానీ ఎవ్వరి గురించి నేను చెడుగా ఎందుకు చెప్పడం లేదంటే నా మనస్తత్వం ఇది. మీరు చెప్పినా మీరు ఏమన్నా చేస్తారా? నా బాధ తీరుస్తారా? ఇప్పుడు నా భ భర్త పోయాడు, ఆయనను మీరు ఎవరైనా తీసుకొస్తారా? ఎవ్వరు కూడా తీసుకురాలేరు. ఇప్పుడు చాలామందికి చాలా సంతోషంగా కూడా ఉంది. కానీ మీకు తెలియకుండా మాత్రం మాట మాత్రం అనకండి. నేను చెప్పే రోజు ఒకటి వస్తుంది, ఆ రోజు ఖచ్చితంగా చెప్తాను.